ట్రిప్పులు వస్తాయి ఇక్కడ నుంచి. పదహారు వేలు పదిహేను వేలు ప్రయాణం చేసే బస్ స్టాండ్ నుంచి ఇప్పుడు ఇరవై ఐదు వేల మంది బస్సులు ప్రయాణం చేస్తారు రోజు, ఇరవై ఐదు వేల మంది. సో దానికి అనుగుణంగా బస్ స్టేషన్ను అభివృద్ధి చేయాలనే ఆలోచనతోటి నేను అడగక ముందే, అంటే మినిస్టర్ గారి కాన్స్టిట్యున్సీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నిర్మించిండ్రు, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నలభై ఏళ్ళే. సరే, అన్ని ప్రభుత్వాలు కాంగ్రెస్ ఉండే, టీడీపీ ఉండే, టీఆర్ఎస్ ఉండే, ఎవరిని మనం ఇక్కడ పొలిటికలైజ్ కాదు. బస్ స్టాండ్కి ఇప్పుడు మహాలక్ష్మి వచ్చిన తర్వాత ఎట్లయితే ఇంట్లో మహాలక్ష్మి ఉంటే ఇల్లంతా కలకలలాడుతుందో, ఆర్టీసీ బస్ స్టాండ్కి ఆర్టీసీ డిపార్ట్మెంట్కు మహాలక్ష్మి పథకం వచ్చిన తర్వాత అన్ని బస్ స్టాండ్లు బస్సులన్నీ కలకలలాడుతున్నాయి మా అక్క చెల్లెలు అందరితోటి. ఇలా పేపర్ చూసి రోజు ఇప్పటికి ఇరవై నాలుగు కోట్ల మంది మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేసినారు ఉచితంగా. వారందరికీ అభినందనలు. ఎక్కడైనా ఏదైనా అసౌకర్యం కలిగితే క్షమించండి. రాబోయే కాలంలో కొత్తగా బస్సులు తేవడం కావచ్చు, నూతన రిక్రూట్మెంట్ కావచ్చు, ఈ విధంగా బస్ స్టాండ్ల నిర్మాణం కావచ్చు, ఇతరత్ర అన్ని కూడా చేపట్టబోతున్నాం. అన్నిటికంటే ఎక్కువగా మీ హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజల ఆశీర్వచనంతో, మీరు ఇచ్చినటువంటి దీవెనతోటి శాసనసభ్యుడినై రాష్ట్రంలో మంత్రిగా అయిన తర్వాత ఆర్టీసీ శాఖ, బీసీ సంక్షేమ శాఖ రావడంతో ఇవాళ ఆర్టీసీకి సంబంధించి మళ్ళీ ఒకసారి ఆర్టీసీని పునరుజ్జీవం చేసి, గతంలో చాలా ఇబ్బందుల్లో ఉండే ఆర్టీసీ, అటువంటి ఆర్టీసీ ఇప్పుడు పాత బకాయిలు తప్ప కొత్తగా రోజువారీ నడవడానికి ఎక్కడ కూడా రూపాయి లాస్ లేకుండా ఉండే విధంగా కార్యాచరణ తీసుకొని ముందుకు పోతున్నామనే మాట మనం చెప్తున్నాం. దానికి ప్రభుత్వ సహకారము, ఎక్కిన ఉచితంగా ప్రయత్నం చేస్తున్న ప్రతి మహిళ బిల్లును రాష్ట్ర ప్రభుత్వం నెలకు మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఆర్టీసీకి ఇస్తా ఉంది. వాటితోటి ఇలా ఆర్టీసీ నిలదొక్కుని ఆపరేషన్ లాస్ గతంలో నలభై యాభై అరవై శాతం ఆక్యుపెన్సీ, ఆక్యుపెన్సీ అంటే బస్సులో ప్రయాణించే శాతం ఉంటే ఇలా నూటికి నూరు శాతం దాటిపోతున్నటువంటి సందర్భంగా ఇది ప్రయాణికులకు ఏ విధంగా ఉపయోగపడుతుందో ఈ సంస్థ స్పష్టంగా ఉంది. కాబట్టి అటువంటి సంస్థను కాపాడుకోవడానికి, అభివృద్ధి చేసుకోవడానికి నేను ఒక మంత్రిగా ఆర్టీసీ కుటుంబం దాదాపు యాభై వేల మంది సభ్యులున్న ఈ కుటుంబంలో త్వరలోనే వాళ్ళకి నిన్ననే చెప్పినాం. దానికి సంబంధించి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వాళ్ళ దీర్ఘకాలిక సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని చెప్పినాం. ఆనాడు కూడా చెప్పినాం. మళ్ళీ ఇవాళ కూడా కోడ్ వచ్చే లోపలనే గతంలో ప్రకటించిన బాండ్స్ పేమెంట్ షురు అవుతాయి. దాంతో పాటుగా కొత్తగా మీకు చాలా కాలంగా ఎదురుస్తున్నటువంటి ఆ యొక్క ఫలితాలు కూడా రేపు ఎండి గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు నేను కూర్చొని వాటిని కూడా జీవో రూపంలో ఇవ్వబోతున్నాం అనే మాట సందర్భంగా మనం చేస్తూ, దయచేసి ఆర్టీసీ మనది, మనందరిది, గ్రామ గ్రామాన్ని తీసుకుపోయే విధంగా ఏర్పాటు చేసే విధంగా అందరూ కూడా ఇక్కడ ప్రధాన సమస్య అందరూ కూడా చెప్పేది ఏంటంటే, హుస్నాబాద్ బలహీనంగా ఉన్నప్పుడు హన్మకొండ డిపోలు, సిద్దిపేట డిపోలు, కరీంనగర్ డిపోలు ఇక్కడికి వచ్చే ఆదాయ బస్సులన్నీ రూట్లలో ఎత్తుకపోయినారు. ఆ రూట్లు మళ్ళీ మళ్ళీ మా హుస్నాబాద్ డిపోకి ఇవ్వమని అడుగుతారు. ఏంటి చెప్పారు?
కొన్ని కొన్ని డిపోల నుంచి కొన్ని కొన్ని ఆదాయ మార్గం ఉండే వనరుల రూట్లు ఇక్కడ నుంచి కొత్తగా అన్ని హన్మకొండ గూడెం కావచ్చు, సిద్దిపేట కావచ్చు, కరీంనగర్కు హుస్నాబాద్ బస్సు డిపోలో కొత్త బస్సులు తెచ్చి నడపమని అక్కడ వాళ్ళందరి కోరిక. బస్సు ఇప్పుడు ఎక్కువ మాట్లాడకుండా నిర్మాణం అయినాక నేను చెప్పిన రాగానే ఇంకో శివాలయం పోయిందంటే ఎక్కువ మాట్లాడాలని చెప్పిన బస్సు నిర్మాణం పూర్తయినాక వాళ్ళతోనే మాట్లాడిపిస్తానని మాట సందర్భంగా మనం చేస్తూ అందరికీ నమస్కారం. మరొక్కసారి శివరాత్రి శుభాకాంక్షలు. ఆలస్యంగా వచ్చినందుకు మన్నించమని సందర్భంగా కోరుతా ఉన్నాం.